అరుణాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు చైనా కొత్త పేర్లు పెట్టడంపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఆ ప్రాంతం తమదని చైనా చేస్తున్న వాదనలను విదేశాంగ శాఖ ఖండించింది. పేరు మార్చినంత మాత్రాన వాస్తవం మారదని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఘాటుగా స్పందించారు. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారత్ అంతర్భాగమని స్పష్టం చేశారు. ఈ రాష్ట్రాన్ని దక్షిణ టిబెట్గా పేర్కొంటున్న చైనా వాదనలను భారత్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తోసిపుచ్చింది. కాగా ఇరు దేశాల మధ్య అరుణాచల్ విషయంలో వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. అలాగే బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న భారీ జల విద్యుత్ ప్రాజెక్టుపై కూడా భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టు వల్ల ముంపు ప్రమాదం పొంచి ఉందని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు అరుణాచల్ ప్రదేశ్లో భారత నేతల పర్యటనలపై కూడా చైనా అభ్యంతరాలు తెలుపుతూ వస్తున్న సంగతి తెలిసిందే. అలా చైనా అరుణాచల్ ప్రదేశ్పై చేసే అర్ధరహిత వ్యాఖ్యలకు భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు గట్టిగా స్పందిస్తూ వస్తోంది.